చూడబోతే ఇదేదో టిఫిన్ సెంటర్ లాగా ఉంది. ఈ టిఫిన్ సెంటర్ది కూడా వీడియో తీసి పెడుతున్నారు ఏంటి అనుకుంటున్నారా? అదేం కాదు, దానికి ఒక స్పెషాలిటీ ఉంది. చూడండి, ఎన్విరాన్మెంట్ అంతా ఎంత బాగుందో టిఫిన్ సెంటర్ది. ఇది మహబూబ్ నగర్ పద్మావతి కాలనీలోని మెయిన్ రోడ్ పైన ఉన్న ఒక చిన్న టిఫిన్ సెంటర్ అండి. చూడండి, పైన బోర్డులు మాత్రం బాగా ఉన్నాయి. దోశ హౌస్ అని అన్ని రకాల చిరుధాన్యాలతోటి చేస్తామని ఉంది. టిఫిన్ సెంటర్ ఎక్కడుందా అని నేను పైనంతా వెతికినాక చూస్తే తీరా అండర్ గ్రౌండ్లో ఉంది. ఇంత లోపలికి ఉంటే ఎవరొస్తారు అనేసి మెల్లగా మెట్లు దిక్కుంటా లోపలికి వెళ్ళి చూశాను. ఇంకేముంది, లోపల చూస్తే హడావుడి హడావుడిగా ఉంది. జనం అంతా కూడా అసలు కూర్చొని నిలబడి టేబులే ఖాళీ లేకుండా ఉంది. అబ్బో, ఏంటి ఇంత రష్గా ఉంది, మెనూ చూద్దాం అనేసి వెళ్తే మెనూ కార్డు చూడ్డానికే ఒక పావు గంట అరగంట టైం పట్టేలాగా ఉంది. అంత స్పెషల్గా మెనూలో ఏముంది అనుకుంటున్నారా? చెప్తాను ఆగండి. ఫస్ట్లో అయితే వీళ్ళు టిఫిన్ సెంటర్ని ఇలా చిన్న బండి మీద స్టార్ట్ చేశారంటండి. అలాంటిది వీళ్ళు ఇప్పుడు పద్మావతి కాలనీలోని మంచి బిజీ ఏరియాలో ఇంత పెద్ద టిఫిన్ సెంటర్లో అది ఇంత రష్గా రన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అసలు ఖాళీయే ఉండదండి. చూడండి, వాళ్ళు మొత్తం దానికి తోడు వాళ్ళ దగ్గర మైక్ కూడా ఉంది చూడండి. ఆ మైక్ ఎందుకు ఉంది అని ఆలోచిస్తున్నారా? ఆ మైక్లో వాళ్ళు చెప్తూ ఉంటారు ఏంటి, ఆర్డర్ ఇచ్చి సైడ్కి వెళ్ళి కూర్చొని ఉంటారు కస్టమర్సు. వెంటనే అవ్వదు కదా టిఫిన్ రెడీ, అందుకోసం అన్నట్లు. పక్కన ఆవిడ చూడండి, జొన్న రొట్టె, సజ్జ రొట్టె, రాగి రొట్టె ఎప్పటికప్పుడు ఆర్డర్ వచ్చిన దాన్ని బట్టి చేస్తూ ఉంది వేడిగా. వీళ్ళైతే చూడండి అస్సలు ఖాళీ లేకుండా ఉన్న దోశలు పోయేసే ఆయన అయితే ఆ దోశలు వాళ్ళన్నింటినీ కూడా నెయ్యితోటి కాలుస్తారు. ఆ తర్వాత పన్నీర్ దోశ, బటర్ దోశ ఇవన్నీ కూడా మల్టీగ్రెయిన్ దోశలు. అంటే ఏంటి, మామూలు బియ్యం పిండితోటి చేసినవి కాదు, రకరకాల అవన్నీ హెల్త్ కాన్షియస్ తోటి ఎన్ని రకాల చిరుధాన్యాలు ఉన్నాయో అన్ని రకాల దోశలు, ఇడ్లీ, ఉప్మా ఇలాంటివన్నీ కూడా చిరుధాన్యాలతోటి తయారు చేసినవి. అందుకనే ఆ టిఫిన్ సెంటర్కి అంత డిమాండ్. బుక్ షెల్ఫ్ ఎక్కడనే కదా, ఈ బుక్ షెల్ఫ్ కూడా ఆ టిఫిన్ సెంటర్లోదే. చూడండి, బుక్ షెల్ఫ్ పెట్టారు. ఆ తర్వాత న్యూస్ పేపర్లు, కొన్ని ఇంపార్టెంట్వి బుక్స్ కూడా పెట్టారు. ఆర్డర్ ఇచ్చి వాళ్ళు వెంటనే ఇవ్వమంటే అది ప్రిపేర్ చేయడానికి కొంత టైం పట్టింది కదా. ఆ ఆర్డర్ వచ్చేలోపు వాళ్ళు ఇక్కడ టేబుల్స్ దగ్గర వెయిట్ చేస్తూ బుక్స్ చదువుతూ ఉంటారనేసి వాళ్ళు బుక్ షెల్ఫ్ని కూడా రెడీమేడ్గా పెట్టేశారు. టిఫిన్ సెంటర్ పేరు నందు SLNS dosa house special millet dosa centre అంట. చాలా బాగుంది. మిల్లెట్స్ దోశ, ఇడ్లీ, ఉప్మా ఇలాంటి రకరకాల టిఫిన్లు అన్నీ కూడా వాళ్ళు మనం ఆర్డర్ ఇచ్చాక అప్పటికప్పుడు రెడీ చేస్తారు. మనం ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటే వాళ్ళు మైక్లో అనౌన్స్ చేయగానే చెప్తారు. చాక్లెట్ దోశ అంట, చాలా బాగుంది, ట్రై చేసాము. ఇక్కడ వీళ్ళు ఏంటంటే టిఫిన్ నచ్చితే బయట చెప్పండి, నచ్చకపోతే మాకు చెప్పండి అనే క్యాప్షన్ తోటి ఉన్నారు. నిజంగానే దోశ చాలా బాగుంది. అందుకనే నేను కూడా మీ అందరికీ చెప్తున్నాను. Thank you.